అందరికీ నమస్తే అండి. pushpa 2 సినిమా రిలీజ్ అయ్యి సుమారుగా నెల రోజులు దాటింది. అనేక వివాదాలు ఉన్నప్పటికీ, కొంత నెగిటివ్ టాక్ బాగా స్ప్రెడ్ అయినప్పటికీ, యాంటీ ఫ్యానిజం బలంగా పనిచేసినప్పటికీ, సినిమా అన్ని వర్గాలకు నచ్చకపోయినప్పటికీ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర నిలబడింది. బిజినెస్ పరంగా కమర్షియల్గా సక్సెస్ అయింది. సినిమా పరంగా ఓవరాల్ ఒక ఫ్యామిలీ చూసే సినిమా పరంగా, ఒక సగటు భారతీయ సినిమా పరంగా, ఒక సగటు తెలుగు సినిమా పరంగా ఆ సినిమా యావరేజ్గానే ఉండొచ్చు కాక, కానీ కమర్షియల్గా మాస్ ఎలిమెంట్స్ ఉన్న సినిమాగా, ఒక నార్త్ ఇండియన్స్కి బాగా ఎక్కిన సినిమాగా ఆ సినిమా సక్సెస్ అయింది. ఎంతగా సక్సెస్ అయిందంటే అసలు బీభత్సమైన రికార్డులు. ప్రస్తుతానికి ఇండియా మొత్తం మీద హయ్యెస్ట్ గ్రాసర్, హయ్యెస్ట్ కలెక్షన్స్లో సెకండ్ ప్లేస్లో ఉంది పుష్ప. బాహుబలి 2ను దాటేసింది, కల్కిని దాటేసింది, KGF 2 దాటేసింది, RRR RRR దాటేసింది, బాహుబలి 2 దాటేసింది. ఇంకా దంగల్ ఒక్కటే ఉంది. మేబీ దంగల్ పాసిబుల్ అవుద్దా లేదా అనేది అప్పుడే చెప్పలేం. సో ఇందాక మనకు వచ్చిన రిపోర్ట్స్ దాదాపుగా 1790 కోట్లు ఎంతో పుష్పకు వచ్చిందంట ఓవరాల్ గ్రాస్. సో ఒక్క హిందీలోనే దాదాపుగా 50% వచ్చింది కలెక్షన్స్. 850 కోట్లకు పైగా హిందీలో వచ్చింది. తెలుగులో 280 నుంచి 300 కోట్ల వరకు వచ్చింది. ఇక కర్ణాటక, తమిళనాడు అంటే అన్ని చోట్ల కూడా సినిమా కొనుక్కున్న వాళ్ళు లాభాలే. హిందీలో భారీగా లాభాలు వచ్చాయి. కోటి రూపాయలకు కొన్నోడికి 2.5-3 కోట్లు వచ్చింది. అంటే రూపాయికి 2.5-3 రూపాయలు లెక్క వచ్చింది కొంతమందికి. కొంతమందికి రూపాయికి 4 రూపాయలు వచ్చిన సెంటర్లు కూడా కొన్ని ఉన్నాయి. అట్లా హిందీలో భారీగా కలెక్షన్ల పంట పండించింది. హిందీలో 200 కోట్లు అనుకుంటా ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది ఈ సినిమా. కానీ అక్కడ అన్ని కోట్లు వసూలు చేయడం అంటే రికార్డు. వాళ్ళు ఒక 400 లెక్క వేసుకున్నారు. భారీగా సక్సెస్ అయితే 400 కోట్లు వస్తుందని లెక్క వేసుకున్నారు. కానీ దాదాపుగా హిందీలో 800 కోట్లకు పైగా రావడం అంటే మామూలు విషయం కాదు. సో ఇప్పుడు వరకు ఇండియా, మన భారతదేశంలో టాప్ గ్రాస్ సినిమాలు చూసుకుంటే దంగల్, అమీర్ ఖాన్ సినిమా తెలుసు కదా. సో అది రెజ్లింగ్ నేపథ్యంలో సాగుద్ది. ఈ సినిమా 1914 కోట్లు, అంటే అరౌండ్ ఒక 2000 కోట్లు, అంటే ఖచ్చితమైన లెక్క లేదు కానీ 1914 నుంచి 2000 కోట్ల మధ్యలో ఇది వచ్చిందంట గ్రాస్, వరల్డ్ వైడ్ గ్రాస్. అలాగే తర్వాత pushpa 2 ఇప్పుడు ఈ రోజుకి యాజ్ ఆఫ్ now 1790 కోట్లు ఉంది. ఇది ఇంకా 2000 కోట్లు వెళ్తుందని నమ్ముతున్నారు. ఎందుకంటే ఇంకా సంక్రాంతి సీజన్ ఉంది కాబట్టి సంక్రాంతికి వచ్చిన సినిమాల్లో కనుక ఏది పోటీ లేకపోతే pushpa 2 మళ్ళీ రిపీటెడ్గా చూసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మేబీ 2000 కోట్లు మార్క్ చేరుకుంటుందేమో. ఆ తర్వాత బాహుబలి 2 ఉంది 1710 కోట్లు. తర్వాత త్రిబుల్ ఆర్ ఆర్ఆర్ఆర్ ఉంది 1200 కోట్లు. అంటే నేను ఇక్కడ కోట్లు లెక్క అటు ఇటుగా ఉండొచ్చు, ఖచ్చితమైన లెక్క అధికారికంగా ఎవరు కూడా ఇవ్వరన్నమాట. నేను వేరే రకరకాల సైట్లలో చూసి రాసుకుంటున్న లెక్క చెప్తున్నా. సో ఆర్ఆర్ఆర్ మనకి 1190 కోట్లు ఉంటే కేజీఎఫ్ 2 1180 కోట్లు, జవాన్ 1150 కోట్లు, కల్కి 1050 కోట్లు, పఠాన్ 1050 కోట్లు, యానిమల్ 917 కోట్లు, బజరంగి భాయిజాన్ సల్మాన్ ఖాన్ సినిమా 2015లో వచ్చింది కదా, అది అరౌండ్ ఒక 900 కోట్లు. అలాగే స్త్రీ 2 2024లో వచ్చింది, మంచి సినిమా, ఇది ఒక 840 కోట్లు ఇట్లా కలెక్ట్ చేశాయన్నమాట. సో మనకి ఐఎండిబి సైట్లలో చూసుకున్నా సరే టాప్ రేటెడ్ అది, అందులో అంటే రేటింగ్ పరంగా చూసుకున్నా కలెక్షన్స్ పరంగా చూసుకున్నా ప్రస్తుతానికి ఐఎండిబిలో, అంటే ఐఎండిబి కాస్త నమ్మదగ్గమైన సైట్ కదా, సో అందులో వరల్డ్ వైడ్ దంగల్ 2024 కోట్లు అండ్ pushpa 2 1790 కోట్లు. అంటే వీళ్ళు ఇంకా అప్డేట్ చేయలేదులే, 5వ తేదీకి అప్డేట్ చేస్తే అవుద్ది. సో ఓవరాల్గా చూసుకుంటే pushpa 2 అనేది రికార్డు క్రియేట్ చేసింది ఒక సౌత్ ఇండియన్ మూవీ. దంగల్ అనేది ప్యూర్ హిందీ మూవీ, కానీ Pushpa 2 south Indian movie, Telugu cinema ఆ స్థాయికి వెళ్ళడం మామూలు విషయం కాదు. మీరు ఇక్కడ ఇంకో విషయం అబ్జర్వ్ చేస్తే మొత్తం టాప్ 5 సినిమాల్లో ప్రపంచవ్యాప్తంగా హైయెస్ట్ గ్రాసింగ్ ఉన్న ఇండియన్ మూవీస్లో దంగల్ తర్వాత pushpa 2, Baahubali 2, triple R, కల్కి, కేజీఎఫ్ 2 ఇవే ఉన్నాయి. ఇందులో కేజీఎఫ్ తప్ప మిగిలిన 3 కూడా తెలుగు సినిమాలే. సో అంటే ఇండియాలో టాప్ 5 collections వచ్చిన టాప్ 5లో 3 తెలుగు సినిమాలు ఉన్నాయి. అది సో అందుకే తెలుగు సినిమా ఏదో స్థాయికి వెళ్తుందంటే ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిన అంశమే. ఒకవైపు అప్రిషియేట్ చేయాలి, మరోవైపు ఎక్కువ ఖర్చు పెట్టేస్తున్నారేమో, అవసరానికి మించి పెట్టేస్తున్నారేమో సినిమాకి, ఒకవేళ రిస్క్ చేస్తున్నారేమో, ఒకవేళ అటు ఇటుగా ఉంటే కమర్షియల్గా సక్సెస్ అయితే ఓకే డబ్బులు వస్తాయి, పోతే చాలామంది జీవితాలు తారుమారైపోతాయి కదా అని కూడా అనిపిస్తుంది. చూడండి, మన కళ్ళు ఎదురుగా చాలా సినిమాలు నష్టాల్లో కూడా వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆచార్య ఉంది, కళ్ళు ఎదురుగా దాదాపుగా 40-50 కోట్లు, 40-50 కోట్లు అంటే 60 కోట్లకు పైగా లాస్. అలాగే మహేష్ బాబు సినిమా, పవన్ కళ్యాణ్ సినిమాలు కూడా చాలా వరకు పోయాయి, బోల్డ్ బోల్డ్ డబ్బులు పోయాయి. ఇలా పెద్ద హీరోల సినిమాలు కమర్షియల్గా సక్సెస్ అయితే ఎక్కడికో వెళ్తున్నాయి.
కొంచెం రివర్స్ అయితే నష్టం వస్తుంది. అయితే ఈ pushpa 2 మీద మొదటి నుంచే అంచనాలు ఉన్నాయి, హైప్స్ ఉన్నాయి. సో దానికి తగ్గట్టు నార్త్ వాళ్ళకి నచ్చేలాగా ఆ గంగమ్మ తల్లి జాతర కానీ, ఆ క్లైమాక్స్ ఫైట్ కానీ, సెకండ్ హాఫ్లో కొన్ని కొన్ని సీన్లు కానీ నార్త్ వాళ్ళకి గూస్ బంప్స్ వచ్చేలాగా ఉంటాయన్నమాట. సో అందుకని వాళ్ళు రిపీటెడ్గా చూస్తున్నారు. తెలుగు వాళ్ళు 1-2 సార్లు చూస్తున్నారు అంతే. సో ఇది ఓవరాల్గా చూసుకుంటే పుష్ప 2కి సంబంధించి ఒక రికార్డు సెట్ చేసింది. అన్ని అవాంతరాలు దాటుకొని వెళ్ళిందనమాట. మేబీ 2000 కోట్లు కూడా వెళ్తుందా లేదా అనేది ప్రస్తుతానికి అనుమానమే, చూద్దాం. Thank you.